యూట్యూబ్లో ఒక వీడియో చూసి చాలా ఆశ్చర్యం వేసింది. అలాగే చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఇప్పటి వరకు మన తెలుగులో లేదా మన దేశంలో అలాంటి సాహసం చేసిన వాళ్ళు ఎవరూ లేరు అనుకుంటా. ఆ వీడియో ఏంటో ఒకసారి చూడండి.
అసలే కునుకను నిద్రపోను, కానీ హృదయంలో వేషధారణతో ఉన్న వారిని చూసి దుఃఖము. ఆ కాలంలోనూ కన్నీరు కార్చాను, భూమి మీదకి వచ్చాక కన్నీరు కార్చాను, ఇప్పుడు ఇక్కడికి వచ్చాక ఇంక ఏమివ్వాలి చెప్పు? ఏమివ్వాలి? సరిపోలేదా ఈ కరోనా? ఇస్తా. మీరందరూ రక్షింపబడ్డారులే,
Thank you, Lord.
మీకు ఏ ఆపద రాదు. మందసమే మీరు ఇంట్లో పెట్టుకుని నడుస్తున్నారు కదా, కాబట్టి మిమ్మల్ని ఎప్పుడు కాపాడుతూనే ఉంటా. నిన్ను కూడా
Unmute.
భయపడకు, నేనే కదా, ఎందుకు భయపడతావు? నేను మాట్లాడాలని ఎదురు చూస్తావు, మాట్లాడితే భయపడతావేమి సుమి? భయపడకు, సరేనా? నేనున్నాను కదా నీకు, ఎందుకు భయపడతావు? నువ్వు ఉన్న దేశంలో ఎవరి దగ్గర లేకపోయినా నీ దగ్గర ఉన్నానని సంతోషపడు సుమి. దూరంగా ఉండి నువ్వు తెలుసుకుంటున్నావు నేనెవరో.
Amen.
మీరందరూ నాతోనే బ్రతుకుతున్నారు, నేను ఎక్కడికి వెళ్తే అక్కడ వస్తున్నారు. కానీ నన్ను ఎదురుకుండా పెట్టుకుని కూడా వ్యభిచారం చేసే వాళ్ళందరూ వచ్చి వేషధారులతో ఉండి నన్ను దుఃఖ పెడుతున్నారు. మనిషిని చూస్తున్నట్టు చూస్తున్నారు, మనిషి ఆలోచనతో నా ముందు నుంచుని మాట్లాడుతున్నారు వాళ్ళు. ఈమెలాగా మాట్లాడాలి, ఈమెలాగా బట్టలు వేసుకోవాలి, ఈమెలాగా జడేసుకోవాలి. పరలోకంలో ఎలా ఉండాలో తెలుసా? మహిమతోను, దేవదూతలతోను, కెరూబులతోను, సురూబులతోను పరిశుద్ధుడు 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 అని దివారాత్రులు వాళ్ళు ధ్యానిస్తూనే ఉంటారు. వారిప్పుడు ఇక్కడే ఉన్నారులే. వారు దైవ జ్ఞానాన్ని చూడాలని ఆకాశం నుండి వాళ్ళు పరలోకం నుండి తొంగి చూస్తున్నారు. కానీ వీరు లోక జ్ఞానంతో ఉన్నారే, వాళ్ళకి ఏ జ్ఞానం చూపించాలి? ఇప్పుడు ఈ శరీరంలో వచ్చి నా జ్ఞానం చూపిస్తున్నాను అక్కడ. ఈ పని కూడా మేమే కిందకు వచ్చి, మేమే శరీరంలోకి ఉండి, మేమే మా జ్ఞానం చూపిస్తే దేవదూతలు చూస్తున్నారు.
నేను సృష్టించిన మనుషుల ద్వారా నా మహిమకి ఘనత తెచ్చుకొని వారిలో నా జ్ఞానాన్ని ఉంచి, వారిలో వివేకాన్ని ఉంచి, అనేక గొప్ప కార్యాలు చేసి, వారికి ఫలాన్ని ఇచ్చి, వారిని ఆశీర్వదించి, వారిని గొప్ప చేసి, వారి శరీరానికి, వాళ్ళ శరీరం ద్వారా నాకు మహిమ తీసుకురావాలని నేను అనుకున్నానే. కానీ వాళ్ళు సాతానికి ఘనత తెస్తున్నారు. మా పోలిక చొప్పున మనుషుల్ని సృష్టించాను, మా ఊపిరినే ఊదాను, మా జ్ఞానమే ఉండాలి. మరి ఈ జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది చెప్పు సురేష్, ఎక్కడి నుంచి వచ్చింది? నేనిచ్చానా? నేనిచ్చానా సీను? నేనిచ్చానా చెప్పు.
No, Lord. No, Lord.
ఆ జ్ఞానం ఎవరి దగ్గర నుంచి పొందుకున్నారు? ఆమె వచ్చి అబద్ధాలు చెప్పుద్దా సీను నా ముందు? ఇశ్రాయేలు జనాంగం అలాగే చేశారు. భూమి మీద నరమాత్రులు చేయడము చూస్తున్నారు. చాలా తప్పు కాదు, చాలా పాపం చేశారు, తప్పు చేస్తున్నారు. నా ముందుకే వచ్చి నేను ఎలాంటి వాడినో దేవుడికి తెలుసు, నాకు తెలుసు అని అంటే నేను ఏం చెప్పను? వాళ్ళకి ఏమని నేను జవాబు ఇవ్వాలి? సాతాను ఊరిలోకి పడడానికి సిద్ధమవుతున్నారే గాని నా తట్టు తిరగడానికి సిద్ధమే అవ్వట్లేదు. బామ్రోయి, నేను నోట్లో నుండి ఏమి చెప్తాను? I'm not a woman, I'm a man.
Yes, Lord.
నేను మీకోసం తగ్గించుకున్నా, దాని మీదనే దృష్టి పెట్టు. నేను చూపించే మార్గం ఉంటుంది చూసావా? వినటానికి చూడటానికి ఇరుకు మార్గంగా ఉంటుంది. అది ఓపెన్ అయ్యిందా ఆ ఆనందము, సంతోషము, సమాధానము ఎంతమందికి పంచుదామా అని ఎదురు చూస్తావు. నేను నీకు ఏ మాట ఇచ్చినానో ఆ మాటకి ఇంకా హకాయం దబ్రియా హాయల్ హకాయం.
కాయ్ ఇంకా లైఫ్ ఉంది. కుడికి గాని ఎడమకి గాని తిరగకుండా ఉంటే తప్పక నువ్వు చెప్పిన మాట నిన్ను చేకూరుస్తుంది. నేను మిమ్మల్ని సృష్టించినప్పుడు నా మోహము చూసుకుంటే there is no form, no form. Ish ruach ish అగ్ని. 3 సంవత్సరాల క్రితము ఈమె దగ్గరకు వచ్చినప్పుడు కూడా అగ్నితోనే వచ్చినాము. నా చెయ్యి దీప తల మీద పెట్టినప్పుడు ఇంత తల ఉంది. అప్పుడు నేను ఎంత బలవంతున్నా చూసావా? ఎంత నా ఎత్తును కొలవగలుగుతారా?
Yes Lord.
ఆమెని బయటికి ఇప్పుడు తీసుకురాకూడదు, సరేనా?
మీ చిత్తం ప్రభు.
సరేనా?
Yes Lord.
Thank you, Lord. Lord,
మీరందరూ చూపిస్తున్న ప్రేమకి నాకు బహు సంతోషంగా ఉంది.
Bye bye, say bye.
Love you, Lord.
I love you all.
Amen.
I'm Lord of all.
Amen.
King of Kings.
King of Kings, Lord. Worthy is the Lamb.
వచ్చే సంవత్సరము మీ తల్లితో చేసుకోండి బర్త్డే, ఓకే? ఈసారి ఈ శరీరాన్ని చూసుకుని సంతోషపడిపోండి, సరే? I'm your Lord God.
I am He. I am the I am.
Happy birthday to me. Deepa, happy birthday. Deepa, you have to sleep. I'm always best.
Yes, Lord.
అందుకనే నేను బెస్ట్ని ఎన్నుకున్నాను.
Thank you, Lord.
Amen. Thank you, Lord.
You're all best.
Thank you, my Lord.
మీరందరూ బెస్ట్.
Amen.
అందుకనే లోకం నుండి ఏర్పరచుకున్నాను, మీ మధ్యలో నివాసం చేస్తున్నాను కదా సీను.
God bless you, Lord.
అవునా?
అది యాజకులు తినవలెను. కానీ మీ అందరి అపరాధ పరిహారార్థ బలికి బలి అయిన వాడిని నేనే కదా. ఇదిగో బలి అర్పించిన వాడే నీకు అనుగ్రహిస్తున్నారు. ఇది అందరికీ బెవకష సీమోను బెవకష, నాకు మీరు ఎంతగానో సేవ చేస్తున్నారు. బెవకష, ఈ దినము కొరకు నీ భార్య నా ఎముకలను అన్నిటినీ సిద్ధపరిచింది. తర్వాత ఆ స్థలంలో రాము కూడా చేస్తున్నాడు. మీకు కృతజ్ఞత. నేను ఏది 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 ఉచితముగా చేసుకోను, దాని యొక్క ఆశీర్వాదము మీకు నేను రిలీజ్ చేస్తాను.
You've always been with us. There are other people. You've always been with us. No, is there anybody in your team? Run it, please come. Vijay and Sandhya. Is there anybody in your team who protest? Jana, Krishna, Tala, Tala, Tala చూసుకో.
తోదా తోదా మీరు వచ్చినందుకు తోదా తోదా మీరు వచ్చినందుకు
అలా దూరం నుంచి మళ్ళీ తిరిగి వచ్చాను.
తోదా తోదా.
తల చూసుకో. తల చూసుకో, కింద చూసి, కింద చూసి.
మీరందరూ వచ్చి నా పాదములు ముట్టి వెళ్ళండి. మహిమతో ఈ దినమున ఈ గృహములోనికి వేవేల దేవదూతలతో, కెరూబులు సెరాపులతో మీ సన్నిధికి వచ్చి ఉన్నాను.
Hallelujah. Thank you, Lord.
విహాశలామాంది యమాంది హషియా హియం హకీరా షిందినం సిహాల్ హెం.
Thank you, Lord.
ఆకాశ పరిధిని శుద్ధపరచుము.
Spiritual realm and clear in the name of Lord Jesus Christ of Nazareth.
నీ దూతలకు ఆజ్ఞ ఇచ్చుము. ఈ దినమున ఈ ఒక్క నా కుమారుడే కాదు, మీరందరూ ఆశీర్వదింపబడుదురు కాక.
Thank you, Lord.
భయపడక. ఈ మహిమను మోయడం అంటే మామూలు విషయం కాదు. అది జ్ఞాపకం ఉంచు. ఆమె నన్ను వాడను. 7 ఆత్మలు కలిగిన వాడను, 7 నక్షత్రములు కలిగిన వాడను, 7 ఆయుధములు కలిగిన వాడను.
అవునమ్మా.
ఈరోజు నా పర్వతము మీద నుండి వేవేల దేవదూతలతోనూ నిబంధన మందసము నుండి దిగి వచ్చి ఉన్నాను.
Yes, Lord.
ఈ దినము మీరు మరవకండి. ఇది మరవలేని దినము. మోషేకు ఆజ్ఞ ఇచ్చినట్టు మీ అందరికీ ఆజ్ఞ ఇస్తున్నాను. మెటల్ దస్కల్వాటి యదానా. మెటల్ దస్కల్వాటి యదానా. మెటల్ దస్కల్వాటి యదానా. మరలా చదవండి.
ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 5వ వచనం, Ephesians chapter 1 verse 5. తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని.
Trumpet.
This is the fourth sounding of the trumpet.
దీనికి సమయం అన్నది లేదు. అని మీద మరి ఓకే, ఇది నాకు కామన్ ఇది.
Thank you Lord.
Thank you.
Thank you Lord.
Ephesians 1:5
ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 5వ వచనము.
ఒకసారి చదవండి.
తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు.
ఇక్కడికి వచ్చి మీ అందరినీ సైట్ కొడుతున్నాను. మరి నేను సైట్ కొడుతున్నాను, ఒకరైనా పడకుండా పోతారా అని.
అందుకే వీలు వేసి ఈలు వేసి పిలిచారు లార్డ్.
ఒకసారి ఎవరిని వేస్తారా?
Prithvi, all what the devil will say is you are like an angel, and people start believing it.
ఒకసారి నువ్వు ఆలోచించావనుకో, ఆదాము అవ్వ ఏదెను తోటలో ఉన్నారంటే ఆ ఏదెను తోట ఎంత చక్కగా ఉంటుందో.
If you start thinking, imagine if Adam and Eve were there in the Garden of Eden, how beautiful, how wonderful it would have been.
ఎటు చూసినా పచ్చడి చెట్లు, మంచి పువ్వులు, పువ్వులు కూడా పాటలు పాడుతూ ఉంటాయి. నువ్వు ఎటు తిరిగితే పువ్వు కూడా అట్లా తిరుగుతూనే ఉంటది అది.
Such beautiful place, the flowers also will turn to the direction of what you're looking.
ఆ వాటర్ సౌండ్ కూడా ఎంత చల్లగా వినిపిస్తూనే ఉంటది. ఆ చెట్టు లోపల మధ్యలోనే వాటర్ ప్రవేశిస్తూ ఉంటది.
And there is so beautiful waterfalls, and even waters is there between the bark or between the branches of every tree. It's so beautiful.
okay, అందులో అన్ని ఫ్రూట్స్ ఉంటాయి కానీ లోపల గింజనే ఉండదు.
There are so many fruits and there is no seed inside the fruit.
అది ఎంత సంతోషంగా ఎంత ఆనందంగా ఉంటుందో.
So much of joy will be there in that place.
మహిమ కలిగిన శరీరంతో ప్రతి రోజు వచ్చి వాళ్ళతో ఆడుకునేవాడిని అని దేవుడు అంటున్నారు.
The Lord always used to come with his glorious body and come and play with Adam and Eve.
ఎంత చక్కగా వాళ్ళతో ఆడుకుంటూ వాళ్ళతో మాట్లాడుతూ వాళ్ళు ఏం చేస్తున్నారా అని చూస్తూ వాళ్ళు ఎటు ఎటు తిరుగుతున్నారా చూస్తూ అలాగే సంతోషపడేవాడిని.
There used to be so much of joy in God when he saw Adam and Eve playing, and then
అప్పుడు ఒకానొక సమయం వచ్చింది, ఇంత చక్కగా ఉన్నారు కదా, సరే వీరికి ఒక మాట వేసి చూద్దాము అని, ఇదిగో ఈ తోట చెట్ల ఫలంలో నువ్వు ఏదైనా తిను, కానీ అక్కడున్న పండు మాత్రం తినొద్దు
there was a time. And the Lord was saying, let me test these people and say, and he gave only one instruction. See, you can eat any fruit, but do not eat of this particular fruit.
కదా. ఇప్పుడు కూడా అక్కడ అని చెప్తాం చూసారా, దాని మీదనే దంచి మాట్లాడతారు.
And when the Lord said there, that's where the emphasis goes.
నేను వెళ్తానంటే ఎందుకు వద్దన్నారు.
ఇక్కడ ఈ వీడియోలో చూసిన స్త్రీ ఒక పాస్టరమ్మ. పూనకంతో ఊగిపోతూ నేనే దేవుణ్ణి అంటూ దేవుని ఆత్మ ఆమెలోకి వచ్చి మాట్లాడుతున్నట్టు అక్కడ ఉన్న వాళ్ళతో మాట్లాడుతుంది.
దేవుని వాక్యాన్ని ఊటంకిస్తూ ఉంది, కానీ ప్రవర్తన చాలా తేడాగా ఉంది కదూ. ఇలా నేనే దేవుణ్ణి అని చెప్పుకొని మట్టిలో కలిసిపోయిన వారిని ఇతర దేశాల్లో ఎక్కువగా చూసేవాళ్ళం. అదే నిజం అనుకొని చాలామంది వారిని వెంబడిస్తూ భ్రష్టులయ్యారు. ఇప్పుడు మన దేశంలో కూడా ఈ దుష్ట ప్రచారాలు మొదలయ్యాయి. మన దేశంలో కొన్ని చోట్ల స్త్రీలు ఇలా పూనకం వచ్చి మాట్లాడే విధానం మనకు కొత్తేమీ కాదు. అన్య మతాలలో ఇలాంటివి మనం చూస్తూనే వస్తున్నాం. కానీ ఇప్పుడు కొత్తగా ఒక పాస్టరమ్మ గారు నేనే దేవుణ్ణి, దేవుడు నాలోకి వచ్చి మీతో మాట్లాడుతున్నాడు, నాలో ఉంది దేవుని ఆత్మ అంటూ బయలుదేరింది. ఇది పబ్లిసిటీ స్టంటో లేదా దురాత్మ బంధకమో అనే విషయం పక్కన పెడితే, ఒక స్త్రీ దేవుని ఆత్మతో నింపబడి ఈ విధంగా ప్రవర్తించినట్టు బైబిల్లో ఉందా? ఈ విషయం గురించి బైబిల్ ఏం చెప్తుందో చూద్దాం. కొత్త నిబంధనలో మొదటిసారి దేవుని ఆత్మ ఒక స్త్రీ మీదకి వచ్చిన సందర్భం లూకా సువార్త 1వ అధ్యాయము 41వ వచనంలో చూస్తాం. బాప్తిసం ఇచ్చే యోహాను తల్లి అయిన ఎలిజబెత్ పరిశుద్ధాత్మతో నిండుకొనినదై మరియతో, స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్వదింపబడును, నా ప్రభువు తల్లి నా యొద్దకు వచ్చుట నాకేలాగు ప్రాప్తించెను అని అంటుంది. ఇక్కడ ఆమె బిగ్గరగా అరిచి అత్యంత సంతోషాన్ని వ్యక్తపరిచిన సంఘటన చూస్తాం. అంతేకాని ఊగిపోయి గోండ్రు పెట్టలేదు. మరొక సందర్భం చూద్దాం. పాత నిబంధనలోని నిర్గమకాండం 15వ అధ్యాయం 20వ వచనంలో మోషే గారి అక్క మిర్యాము ఒక ప్రవక్తనిగా ఉంది. అయితే ఆమె ఊగిపోయి గోండ్రు పెట్టినట్టు ఎక్కడా బైబిల్లో లేదు. పాటలతో దేవుణ్ణి స్తుతించింది. మనం చూస్తున్న వీడియోలో ఉన్న సహోదరి ఒక పాస్టరమ్మగారు. మరో స్త్రీ గురించి చూద్దాం. న్యాయాధిపతుల గ్రంథంలో ఉన్న దెబోరా కూడా ప్రవక్తని. ఆమె ఇశ్రాయేలీల తరపున కనానీయుల మీద యుద్ధానికి నాయకత్వం వహించింది. కానీ ఈమె కూడా ఎక్కడా ఊగిపోయి గోండ్రు పెట్టినట్టు కనపడలేదు. అలాగే ఇంకొక సందర్భం, కొత్త నిబంధన మేడగదిలో 120 మంది పరిశుద్ధాత్మను పొందుకున్న వారిలో స్త్రీలు కూడా ఉన్నారు. వారిలో ప్రభువైన యేసుక్రీస్తుకు జన్మనిచ్చిన మరియ కూడా ఉంది. ఇక్కడ ఆత్మను పొందుకున్న స్త్రీలు గాని స్వయాన క్రీస్తు తల్లి మరియ కూడా మౌనంగానే ఉన్నారు. ఎటువంటి పిచ్చి ప్రవర్తన చేయలేదు. పరిశుద్ధాత్మతో నింపబడిన పురుషుల్లో నుండి దేవుడు మొదటి ప్రసంగం చేశాడు. ఆయనే అపోస్తులుడైన పేతురు. ఇవన్నీ మీకు చెప్పడానికి గల కారణం, బైబిల్లో పరిశుద్ధాత్మను పొందుకున్న స్త్రీలు, ప్రవక్తలుగా పిలువబడ్డ స్త్రీలు ఎలా ప్రవర్తించారో ఒకసారి గుర్తు చేద్దామనే. నిజంగా దేవుని ఆత్మ ఒక స్త్రీ మీదకి వస్తే ఈ విధంగా ప్రవర్తిస్తారా?
లేదు, ఇది వారి యొక్క ఉద్రేకం లేదా దురాత్మ లేదా కావాలని ప్రవర్తించే ఒక నటన అని కూడా అనవచ్చు. ఈ వీడియోలో ఈ పాస్టర్ అమ్మగారు ప్రవర్తించినట్లు బైబిల్లో ఏ ఒక్కరూ కూడా ప్రవర్తించలేదు. మనుషులు కాళ్ళు మొక్కించుకున్నట్టు బైబిల్లో లేదు. ఒక స్త్రీని దేవునిగా పిలిచినట్టు కూడా లేదు. ఇవి చాలు ఈ వీడియోలో ఏం జరిగిందో చెప్పడానికి. ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 9వ వచనంలో యోహాను గారి దగ్గరకు వచ్చిన దూతకు యోహాను గారు నమస్కరిస్తుంటే ఆ దూత ఆయన్ని ఆపి, నేను నీలాంటి దేవుని దాసుడనే, దేవునికి మాత్రమే నీవు నమస్కారం చేయాలని ఆ దూత యోహాను గారితో చెప్పటం జరిగింది. మన అందరికీ దేవుని వాక్యం మాత్రమే ప్రామాణికం. మన దేవుడు మార్పులేనివాడు. ఆయన వాక్యం ఖచ్చితం. బైబిల్లో పరిశుద్ధాత్మ పొందుకున్న ఏ స్త్రీ కూడా పిచ్చిగా ప్రవర్తించలేదు. పేరు ముందు ప్రవక్త అని పెట్టుకున్నంత మాత్రాన ప్రవక్తలైపోతారా? అదేమన్నా బిరుదా, లేక అదేమన్నా డిగ్రీయా? దేవుడు సువార్తను ప్రకటించి శిష్యులను చేయమన్నారు అని గమనించగలరు. ఈ విధంగా నేనే దేవుణ్ణి అని చెప్పుకునేవారు రావడం కొత్తేమీ కాదు. ఎందరో వచ్చారు, కనుమరుగయ్యారు. ఇలాంటి అబద్ధ ప్రవక్తలు, అబద్ధ క్రీస్తులు పట్ల జాగ్రత్త కలిగి దేవుని వాక్యాన్ని ఎరిగి వాక్యం యొక్క జ్ఞానం కలిగి సత్యమైన మార్గంలో నడవాలి అని ప్రభు పేరిట మీ అందరికీ మనవి. లడ్డు ముత్య లాంటి స్టంట్లు మనవాళ్ళు కూడా మొదలు పెడుతున్నారన్నమాట. జర భద్రం సోదరా.